హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఇంకా ఎవరికైతే రేషన్ కార్డు ఆధార్ కార్డుకి లింక్ కాలేదో వారందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సబ్సిడీలు నిజమైన లబ్ధిదారులకు చేరేలా చూడటానికి భారత ప్రభుత్వం ఆధార్ కార్డును రేషన్ కార్డుతో అనుసంధానం చేయటాన్ని తప్పనిసరి చేసింది. మోసపూరిత రేషన్ కార్డుల సమస్యను పరిష్కరించటం, రేషన్ ప్రయోజనాల పంపిణీని మెరుగుపరచటం ఈ చర్యల వెనక ప్రధాన ఉద్దేశ్యం. లింకింగు ప్రక్రియను మరింత సులభతరం చేసి అందరికీ అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం ఆన్లైన్ వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో రేషన్ కార్డును ఆధార్ కార్డుతో సులభంగా ఎలా లింక్ చేసుకోవాలో ఇక్కడ తెలుసుకోండి. ఇక రేషన్ కార్డును మీ ఆధార్ కార్డుకు ఎలా అయితే లింక్ చేసుకోండి. ఇక ముందుగా వచ్చేసి స్టెప్ 1 చూసినట్లయితే మీ రాష్ట్ర అధికారిక ప్రజా పంపిణీ వ్యవస్థ PDS వెబ్సైట్ని సందర్శించండి. ఆధార్ లింకింగ్ కోసం సంబంధిత విభాగాన్ని యాక్సెస్ చేయడానికి మీరు మీ ఆధారాలను ఉపయోగించి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక స్టెప్ 2 వచ్చేసి లాగిన్ అయిన తర్వాత మీ ఆధార్ను మీ రేషన్ కార్డుకు లింక్ చేసే ఆప్షన్ కల్పిస్తుంది. ఇక దాన్ని ఎంచుకోండి. మీ ఆధారు, రేషన్ కార్డు నెంబర్ల వివరాలను నమోదు చేయమని మిమ్మల్ని అడుగుతారు. ఇక స్టెప్ 3 వచ్చేసి అవసరమైన సమాచారాన్ని ఎంటర్ చేసిన తర్వాత మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి OTP అంటే వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. మీ గుర్తింపును ధృవీకరించడానికి, లింకింగ్ ప్రక్రియను పూర్తి చేయడానికి OTPని నమోదు చేయండి. ఆధారు రేషన్ కార్డు లింకింగ్ విజయవంతమైందని సూచిస్తూ మీ ఫోన్కి కన్ఫర్మేషన్ మెసేజ్ అయితే వస్తుంది. రేషన్ కార్డులో జాబితా చేసిన కుటుంబ సభ్యులందరూ రేషన్ ప్రయోజనాలను పొందటంలో అంతరాయం కలగకుండా ఉండటానికి వారి ఆధార్ని అనుసంధానం చేయాలని గమనించటం ముఖ్యం. Aadhaar authentication, mobile number, finger print వెరిఫికేషన్తో కూడిన తప్పనిసరి KYC వెరిఫికేషన్ని కూడా ప్రభుత్వం అమలు చేసింది. రేషన్ కార్డుతో ఆధార్ని అనుసంధానించడంతో పాటు ఆధార్ కార్డుపై పేరు, చిరునామా లేదా పుట్టిన తేదీ వంటి వ్యక్తిగత వివరాలను ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ చేయడానికి UIDAI అవకాశం కల్పించింది. మొదట డిసెంబర్ 14, 2024తో ముగియాల్సిన ఈ సదుపాయాన్ని ఇప్పుడు జూన్ 14, 2025 వరకు పొడిగించారు. ఇది పౌరులకు అవసరమైన అప్డేట్స్ చేయటానికి మరింత సమయం అయితే ఇస్తుంది. KYC ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేయటంలో విఫలమైతే మీ రేషన్ కార్డు రద్దు కావచ్చు. అందువల్ల రేషన్ సరఫరాలో అంతరాయాలను నివారించడానికి ఈ ఫార్మాలిటీలను పూర్తి చేయటం చాలా అవసరం. ఇక సంక్షేమ పథకాలను క్రమబద్ధీకరించటానికి, మోసాలను నిర్మూలించటానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఆధారు రేషన్ కార్డు అనుసంధానం జరిగింది. అర్హులైన వ్యక్తులు మాత్రమే ప్రయోజనం పొందేలా చూడటం ద్వారా ప్రభుత్వ వనరుల పంపిణీలో పారదర్శకతను పెంచడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం.